Hello అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పొనగంటి కూర పెసరపప్పు అయితే చేస్తున్నాను ఈరోజు. దీనికోసం అయితే ముందుగా పొనగంటి కూరను కాడలు మొత్తాన్ని తీసేసి ఇలా నీట్గా చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇది అయితే ఆకులు పొడవుగా ఉంటాయి కదా, అందుకే దీన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలో నీళ్లు పోసి దాంట్లో వేసేసుకోవాలి మనం కట్ చేసిన దాన్ని. తర్వాత బాండ్లీ పెట్టేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇలా పెసరపప్పు వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు అయితే నానబెట్టాల్సిన అవసరం లేదు, మనకు డైరెక్ట్గా ఇలానే వేసేసుకోవచ్చు. ఈ పెసరపప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ పెసరపప్పు పొనగంటి కూర కాంబినేషన్ అయితే చాలా బాగా ఉంటుంది. తర్వాత దీంట్లో అయితే కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అయితే ఇందాక కడిగి పెట్టేసుకున్న పొనగంటి కూరను వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది అండి. ఇది ఇది అయితే మనకు సీజనల్ వైజే దొరుకుతుంది చాలా వరకు. ఇది ఇప్పుడు వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది ఎక్కువగా. దీన్ని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పొనగంటి కూర అనేది పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనకు పెసరపప్పు అనేది ఉడకాలి కదా, అందుకే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఈ పొనగంటి కూరలో అయితే ఏ విటమిన్, సి విటమిన్ ఉంటుంది. హెల్త్కు కూడా చాలా మంచిది అన్నమాట ఇది.
ఇది మనము డైలీ ఫుడ్లో తీసుకోవడం వలన కంటి సమస్యలు కూడా చాలా వరకు దూరం అవుతాయన్నమాట. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపోయినంతగా. తర్వాత దీంట్లో మిర్చి పౌడర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా చేసి పెట్టడం వలన పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. పిల్లలకు కూడా ఇలాంటి పాతకాలం రెసిపీస్ అయితే పరిచయం చేస్తూ ఉండాలి మనము. తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటున్నాను. మిర్చి పౌడర్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇది వాడడం వలన మనకు హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందన్నమాట. తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను నేను. మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్ లేకపోతే ఎండు కొబ్బరి కూడా వాడుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరి వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇది రైస్లోకి అయినా, చపాతీ, రోటీలోకైనా, దేనిలోకైనా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే ఇలా మూసి పెట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకు. పెసరపప్పు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.